అందరికీ నమస్తే అండి. సజ్జల రామక్రిష్ణ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టాడండి. ఆ ప్రెస్ మీట్లో మహిళలను ఉద్దేశించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారంటే రాక్షసులు, పిశాచాలు, ఆఖరికి శంకర జాతి అని చెప్పేసి అని మహిళలను ఉద్దేశించి మాట్లాడుతున్నాడండి. ఒకసారి ఈ దరిద్రుడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
అవమానిస్తారా? ఆయన ఛానల్ అవమానిస్తారా? మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీని మీద చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడాలు, అసలు దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది. ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలదు. దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు, ఆర్గనైజ్ అయింది, పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది, కమ్ముకుంటుంది.
మీరు మనుషులు కాదబ్బా. గతంలో మనం జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు పెట్టేసి అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో, నారా లోకేష్ గారి కటౌట్లు పెట్టేసి మన సైకో కార్యకర్తల చేత కొట్టించేసాం గుర్తుందా? దాన్ని ఏమనాలి? తప్పే ఉందండి. అమరావతి ప్రాంతాన్ని అమరావతిని ఉద్దేశించి దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని చెప్పేసి ఒక బోకేదో చేత మాట్లాడిపించారు. వాడి ఫోటో, కొమ్మినేని శ్రీనివాస్ ఫోటో, అలాగే సాక్షి యజమాని భారతిరెడ్డి గారిది, అలాగే జగన్మోహన్ రెడ్డి ఫోటోల్ని గోడ కంటించి చెప్పులతో కొట్టారు. అంత మాత్రాన ఆక్రోశంతో నువ్వు రగిలిపోయి వాళ్ళు మనుషులు కాదు, ఇంకేకంగా జాతుల వరకు వెళ్ళిపోయి శంకర జాతి అంటే మరి మీదో అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం మాట్లాడుతున్నారు? మీకు ఓటు వేయకపోతేనేమో వేసీలు, మీకు వ్యతిరేకంగా మాట్లాడుతేనేమో శంకర జాతి. అంటే మహిళల పట్ల మీకున్న గౌరవాలు అన్నమాట ఇవన్నీ కూడా. నాకు ఒక్కోసారి మైండ్ పోతూ ఉంటుంది మీ మాటలు వింటూ ఉంటే. ఎందుకంత ఫ్రస్ట్రేషన్ అని అడుగుతున్నా, ఎందుకంత ఏడుపు మొఖం పెట్టేసి ఏడుతో మాట్లాడుతున్నావు, ఎందుకంత కోపం ఎందుకు మీకు? అంటే వాళ్ళని అనేయచ్చు మీరు. ఇప్పుడు మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులను ఉద్దేశించి, లేదంటే నీ ఇంటిని ఉద్దేశించి ఎవడన్నా అన్నాడు అనుకో, సజ్జల రామకృష్ణారెడ్డి కొంప కాదు వేశ్యల కొంప అని చెప్పేసి ఎవడన్నా అన్నాడు అనుకో, బాధ కలుగుతుందా కలగదా? అప్పుడు నువ్వేం చేస్తావు? ఫోటో ఎట్టి సన్మానం చేసి పూజ చేస్తావా? నువ్వు కూడా అన్నోడు ఎవడన్నా ఉంటే కనుక వాడి ఫోటో పెట్టి వాడి ఫోటోని చెప్పులతోనే కొడతావు, కొట్టవా? మరి అలాంటిది మీరు డైరెక్ట్గా మీకు ఒక సొంత ఛానల్ ఉందని చెప్పేసి అని ఆ ఛానల్లో ఒక ఇద్దరిని కూర్చోబెట్టి ఒక ప్రాంతం పైన, ఆ ప్రాంతంలో ఉండే మహిళల పైన మీరు పని కట్టుకొని కావాలని చెప్పేసి విష ప్రచారం చేసుకుంటూ వెళ్తుంటే వాళ్ళకి కడుపు మండదా అండి? వాళ్ళ మనుషులు కాదా? వాళ్ళకి మనసు ఉండదా? వాళ్ళు బాధపడరా? మనలాగే కదా వాళ్ళు కూడా. ఇప్పుడు నీకు ఎంత కోపం వచ్చేసిందో చూడక, జగన్మోహన్ రెడ్డి ఫోటో చెప్పులతో కొట్టారని చెప్పేసి అంత కోపం వచ్చేసి ఆల్మోస్ట్ ఏడ్చే పొజిషన్కి వెళ్ళిపోయి అంత ఇదిగా మాట్లాడేస్తున్నావు కదా. పడ్డావాళ్ళు కదా వాళ్ళు. మీరు మనం కూర్చోబెట్టి మాట్లాడిపించేసాం, వాళ్ళ బాధతో వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకు ఉండదా బాధ? అంటే బాధ నీ ఒక్కడిదేనా, వాళ్ళ బాధ కాదా? వాళ్ళు మనుషులు కాదా? మీరు అమలాకల బూతులు తిట్టేయచ్చు, అక్రమ సంబంధాలు అంటకట్టేయచ్చు, వేసులు అని చెప్పేసి ఒక ముద్ర వేసేయచ్చు, ఒక ప్రాంతం పైన పనిగట్టుకొని మళ్ళీ అమరావతి పైన ఈ దేశ ముద్ర ఏంటంటే అదొక వేశ్యల రాజధాని, ఆ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా వేశ్యలే ఎక్కువ నివసిస్తారని చెప్పేసి పని కట్టుకుని ఒక ప్రాంతం పైన ఇంత దారుణాది దారుణంగా మీరు మాట్లాడిపిస్తే ఆ ప్రాంతంలో ఉండే మహిళలకు బాధ కలగదండి. ఎవరిని ఉద్దేశించి అంటున్నారు మీరు అసలు? మిమ్మల్ని అంటే మీరు ఊరుకుంటారా? నేను భారతీరెడ్డి గారు ఒక్కరే మహిళ, మిగతా ఎవరు మహిళలు కాదండి. చెప్పుకోవడానికైనా సిగ్గు ఉండాలండి సజ్జల రామకృష్ణారెడ్డి. మనం వచ్చి మళ్ళీ మనం సమర్థించడానికైనా సరే మనకు సిగ్గు ఉండాలి. ఎవడు ఖండించేసాడు? నువ్వు ఖండించావా? ఏమండి, ఈ ఘటన జరిగి 2-3 రోజులు అవుతుంది కదా, వైసీపీ నాయకులు ఎవడైనా కానీ అంబటి రాంబాబు కావచ్చు, రోజా కావచ్చు, శ్యామల కావచ్చు, ఇంకా పెద్ద పెద్ద నాయకులు చెప్పుకునే పొద్దులైతే మైకుల ముందుకు వచ్చి ఊదర కొట్టేసే నాయకులు ఎవడైనా సరే ఒక్క వీడియో మాట్లాడి అలా మాట్లాడడం తప్పు, మేము దీన్ని ఖండిస్తున్నామని చెప్పేసి అని వాళ్ళ ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా సరే ఒక వీడియో కానీ ఒక చిన్న పోస్ట్ కానీ చేశారా? వేలా జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఖండించాడా? లేదు. ఎవడు ఖండించాడు? సాక్షి యాజమాన్యం. సాక్షి యాజమాన్యం అంటే ఎవరో అయితే భారతీరెడ్డి గారు, లేదంటే జగన్మోహన్ రెడ్డి. ఏది వాళ్ళ ఐడీలో చూపించు ఖండించినట్టు స్క్రోలింగ్ వేసారు, ఖండించినట్టు స్క్రోలింగ్ వేసారండి. స్క్రోలింగ్ నేను కూడా వేస్తాను, ఖండించినట్టేనా? చా ఊరికో సిగ్గుండాలి చెప్పుకోవడానికి. ఒక ప్రాంతం పైన ఒక ప్రాంతంలో ఉండే మహిళల పైన నీచాతి నీచంగా మాట్లాడింది కాకుండా వాళ్ళు వచ్చి శంకర జాతిని మాట్లాడతావా? మీకు ఎవడన్నా ఓటేస్తాడా? ఇది ఒక విచిత్రమైన జబ్బు అయిపోయిందండి. వీళ్ళకి ఓటు వేయకపోతే వేసీలు, వీళ్ళకి ఏంటి ఓటు వేయకపోతే శంకర జాతి. ఇవాళ అమరావతి ప్రాంత ప్రజలు అయిపోయారు. రేపు పొద్దున్న కోస్తాంధ్ర అవ్వచ్చు, ఉత్తరాంధ్ర అవ్వచ్చు, లేదంటే రాయలసీమ ప్రాంత ప్రజలు ఉండొచ్చు. వీళ్ళకి ఎవరు ఓటు వేయకపోయినా సరే వాళ్ళందరికీ కూడా ఏదో రకంగా రంకంట కట్టేసి వాళ్ళ అక్రమ సంబంధం పెట్టుకున్నారనో, లేదంటే వేసేలు అని చెప్పేసానో, లేదంటే ఇలా శంకర జాతి అని చెప్పేసానో, మాదొక్కటే నిజమైన జాతి అని చెప్పేసానో ప్రచారం చేస్తారండి వీళ్ళు. అసలు వీళ్ళని నమ్మలేం, వీళ్ళ పని అసలు రాష్ట్రంలో మళ్ళీ వీళ్ళకంటూ ఓటేస్తే మనం వాళ్ళందరినీ కూడా కట్టకట్టుకుని అమ్మినైనా అమ్మేస్తారా, లేదంటే ఇలాంటి మాటలు ఇంకా ఇంతకు మించన్నా మాట్లాడతారా? అధికారంలో ఉన్నప్పుడు అంటే మాట్లాడారులే, అధికారం మదంతో అని చెప్పేసి అనుకున్నాం. అధికారం పోయిన తర్వాత అధికారం పోయిందని పిచ్చతో మాట్లాడుతున్నారు. పిచ్చి వచ్చేసింది వీళ్ళందరికీ కూడా. నిజంగా చెప్తున్నాను, సజ్జల రామకృష్ణారెడ్డి ఈ మాట అనడానికి నాకు కొద్దిగా సిగ్గుగానే ఉంది, కానీ నీకు జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పట్టేసిందండి. మీకు రాజకీయాలు పనిచేయ ఇంక సర్దుకోండి, ఇంకా అయిపోయింది, ఇంక మిమ్మల్ని తగలెట్టేస్తారు, ఇంకా అయిపోయింది సినిమా. మీ రాజకీయ భవిష్యత్తు అయిపోయినట్టే ఈ వ్యాఖ్యలతోటి. మన కొమ్మినేని శ్రీనివాస్ మాట్లాడిన మాటలు కావచ్చు, లేదంటే కృష్ణరాజు మాట్లాడిన మాటలు కావచ్చు, ఈరోజు నువ్వు మాట్లాడిన మాటలు కావచ్చు, దీనిపైన నీపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం కూడా నిన్ను వదిలేయకూడదు, నిన్నైతే ఖచ్చితంగా వదిలేరు 100%. సజ్జల రామకృష్ణారెడ్డిని ఇవాళ కాకపోయినా రేపైనా ఎల్లుండైనా ఖచ్చితంగా ఎత్తేస్తారండి. మీరు ఎంత అవమానకరంగా, ఎంత అవమానించి, ఇంత కించపరుస్తూ ఇంకేకంగా జాతుల వరకు వెళ్ళిపోయారంటే మేము లేచి పిచ్చి కొట్టాలి, మేము లేజోడితో కొట్టాలండి అని అడుగుతున్నాం మేము. పైగా మహిళలు అంటే మీరా? ఇక నువ్వు పిశాచాలు రాక్షసులు అన్నీ కలగలిపి శంకరజాతి అని చెప్పేసి అని మాట్లాడుతుంటే చెప్పులతో కొట్టొద్దు నిన్ను.
వెళ్ళండి, వెళ్తారుగా. రేపొద్దున ఏ అసెంబ్లీ సమావేశాలు, ఏ మండల సమావేశాలు జరుగుతాయి కదా, అక్కడికి వెళ్ళాలి, అమరావతి వెళ్ళాలా? మీ ఎమ్మెల్సీలు మండల సమావేశానికి అక్కడికి వెళ్ళాలా? మీరు వెళ్తా వెళ్ళి వస్తారా? కుక్కలను కొట్టినట్టు కొట్టరు దారిలోని. ఏమండి, మన ఇష్టానుసారంగా మాట్లాడి అసలు ఏ విధంగా రాజకీయాలు చేయాలనుకుంటున్నారు మీరు రాష్ట్రంలోని? అబ్బే, ఒకసారి కాకపోయినా ఒకసారి అయినా సరే కాస్త ఇంగిత జ్ఞానం ఉండాలండి సజ్జల రామకృష్ణారెడ్డి. మనం ఏం మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం అని చెప్పేసి అని. అమరావతి మీద అంటే మీకు ఎలాగో ఏడుపు ఉంది, ఆ ప్రాంతంలో ఉన్న మహిళల పైన కూడానా? ఇది ఎంత బరి తెగింప. మొన్న లక్ష్మీ పార్వతిని ఒక డిబేట్లో ఏదా అంటే ఇంత ఎత్తులేసారు. మా కార్యకర్త కిరణ్ అన్న వ్యక్తి భారతిరెడ్డి గారిని అన్నాడని చెప్పేసి మొత్తం కట్టకట్టుకొని మీడియా ముందుకు వచ్చి న్యాయం చేయండి, అరెస్ట్ చేయండి, ఇలాంటి మాటలన్నీ మాట్లాడారు. మరి ఇవాళ మీరే మాట్లాడుతున్నారుగా, మిమ్మల్ని ఏం చేయమంటారు? మిమ్మల్ని వదిలేయాలా? వదిలేస్తారా అలాగా? జగన్మోహన్ రెడ్డి స్పందించాలి అసలు. నిన్నటి సంఘటన పైన, అంటే నిన్నంటే నిన్న కాదు మొన్న ఆ సంఘటన గురించి కానీ, ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడిన దాని గురించి కానీ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా స్పందించాల్సిందే. మా నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినా, లేదంటే నా టీవీలో నేను జీతం ఇచ్చి పెంచి పోషించే యాంకర్లు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఎవడు మాట్లాడినా సరే బాధ్యత వహించి తప్పు అయిపోయిందనో క్షమించమని చెప్పేసానో ఒక పోస్టు, లేదంటే ఖండించడం అని చెప్పేసాను, ఏదో ఒకటి ఖచ్చితంగా స్పందించాలి. స్పందించకుండా సాక్షి యాజమాన్యం స్పందించింది, ఖండించింది, కడిగేసింది, తుడిచేసింది, నాకేసింది, ఇలాంటి స్క్రోలింగ్లు వేయొద్దండి దయచేసి.